హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు ఈ వీడియో కోసం. సో ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్గా మా అమ్మాయి birthday పార్టీని చాలా సర్ప్రైజ్గా ప్లాన్ చేశారు మా మరిది. మా మరిది ఎవరు ఏంటని చెప్పేసి అయితే మీకు వీడియో అయితే చూస్తూనండి, నేనైతే క్లియర్గా చెప్తాను. ఇంకా మేమైతే ఈవినింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే మీరు ఆల్రెడీ చూసేశారు, birthday వ్లాగు. ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళేసి తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా రెడీ అయ్యేసి నేను ఇంకొక వెస్ట్రన్ వేర్ తీసుకొచ్చామని చెప్పాను కదా, ఇంకా అదైతే వేసేసుకుంది. జీన్స్ ఇంకా షర్ట్ అయితే వేసేసుకొని ఇంకా ఫస్ట్ ట్యూషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ట్యూషన్ దగ్గర చాక్లెట్స్ అవి ఇచ్చాము, బట్ అక్కడ వీడియో ఏం షూట్ చేసుకోలేదు, పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఇంకా అక్కడ నుంచి ఇప్పుడైతే మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, వాళ్ళ ఇంటికైతే వస్తున్నాం అనమాట. వాళ్ళ ఇల్లు కూడా ట్యూషన్ దగ్గరే ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి. ఇంకా మేము ఇక్కడికి వచ్చి చాక్లెట్స్ అవి ఇచ్చేసి దాని తర్వాత మళ్ళీ డ్యాన్స్ క్లాస్ అంటే ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇంక వస్తూ ఉన్నాము. బట్ హనీ ఉందా లేదా అసలు మేము యాక్చువల్లీ కాల్ చేయలేదు. కాల్ చేయకుండా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాం వాళ్ళకి. ఏంటో ఈరోజు అన్నీ కూడా సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లే, అసలు ఇంకా ఎక్స్పెక్ట్ చేయనివన్నీ కూడా జరిగాయన్నమాట. అవన్నీ ఏంటని తెలియాలంటే మీరు ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడాల్సిందే, స్కిప్ చేయకుండా అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా నాతో పాటు. ఇంకా ఇంటికైతే వచ్చాము. రాగానే ఇంకా ఫుల్గా నిద్రపోతున్నారండి వీళ్ళు. ఈవినింగ్ ఒక ఫైవ్ థర్టీ ఆ టైంకి మేము ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీకి వచ్చాము. మేము వచ్చేసరికి అందరూ పడుకొని నిద్రపోతున్నారు. మా పండు ఒకటి టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఇంకా వాడు వెళ్ళేసి వాళ్ళ మమ్మీని లేపాడు. ఇంకా హనీ మాత్రం ఫుల్గా నిద్రపోతుంది. ఇక్కడ చూడండి దాని అవతారం ఎలా ఉందో. యాక్చువల్లీ అది మేల్కో ఉంటే ఫుల్గా ఎంజాయ్ చేసేది వాళ్ళ అక్కతోటి, బట్ ఇంకా నిద్రపోతుందన్నమాట, డీప్ స్లీప్లో ఉంది. సరే ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి మేమైతే ఇంకా చాక్లెట్స్ అవి ఇచ్చేసి దాని తర్వాత రిటర్న్ అయితే ఇంకా డ్యాన్స్ క్లాస్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా డాన్స్ క్లాస్ దగ్గరకు వచ్చామండి. ఇక్కడైతే సార్ వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే నేను ప్లాన్ చేసేసాను ఆల్రెడీ వీళ్ళు ఎక్కడ ఉండాలి ఏంటని చెప్పేసి మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నాకు ఎప్పుడైతే ఈ సర్ప్రైజ్ ప్లాన్ అనేది తెలిసిందో, అది తెలిసిన తర్వాత నేను ఇంకా సడన్గా అనుకొని మా అమ్మాయికి ఇంకా పెద్ద సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం అయితే మనం ఏదైనా ఒకటి అనుకున్నామంటే అది ప్లాన్గా జరిగితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అందుకోసం అని చెప్పేసి మా అమ్మాయి ఫ్రెండ్స్ని అలాగే మాస్టర్ వాళ్ళని అంతా కూడా ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపించేసి ఇంక ఇక్కడైతే స్టూడెంట్స్ అంతా కూడా ప్రాక్టీస్లో ఉన్నారనమాట. ఈవినింగ్ స్కూల్ అయిపోగానే ఇక్కడికి వచ్చేస్తారు ప్రాక్టీస్కి. ఇంకా క్లాస్ అయితే జరుగుతూ ఉండే. మేము వచ్చేసి ఇంకా కప్ కేక్స్, చాక్లెట్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాం కదా, ఇంకా పిల్లలందరికీ కూడా పంచిపెట్టేస్తూ ఉన్నాము. వీళ్ళందరికీ ఇచ్చేసి మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళేసి మళ్ళీ రెడీ అయ్యేసి పాపను రెడీ చేసుకొని ఇంకా మేమైతే పార్టీ దగ్గరికి వెళ్ళాలి. యాక్చువల్లీ ఇక్కడ ఇంకా ఎక్కువ మంది ఉంటారు, దగ్గర దగ్గర ఒక twenty five to thirty members అయితే ఉంటారనమాట డాన్స్ క్లాస్లో. బట్ చాలామంది లేరు అండ్ మెయిన్ మెయిన్ వాళ్ళంతా అక్కడ ఉన్నారు పార్టీ జరిగే ప్లేస్లో అయితే. అండ్ నేను ఒక రకంగా ప్లాన్ చేశాను పార్టీ అంటే మా అమ్మాయికి సర్ప్రైజ్ ఎలా ఇవ్వాలి అనేది. సో అదైతే మీకు చూపిస్తా. ఇంక మేము ఇన్స్టిట్యూట్లో చాక్లెట్స్ అవి ఇచ్చేసి ఇంటికైతే వచ్చాము. ఇంకా ఆలోపే మేము వస్తూ వస్తూ మా పెద్ద అమ్మాయిని కూడా తీసుకొచ్చేసాము. తనకి ఈరోజు ట్యూషన్ అయితే పర్మిషన్ తీసేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చి సిక్స్ థర్టీకి అంతా కూడా మేము ఈ విధంగా రెడీ అయిపోయాము. ఇంకా మా అమ్మాయి అయితే నన్ను ఇదే శారీ కట్టుకోమని చెప్పేసి సతాయిచ్చేసింది. సరే అని చెప్పి ఇంకా నేనైతే మ్యాచింగ్ శారీ అయితే కట్టేసుకున్నా. ఇంకా మేము రెడీ అయ్యేసి ఇంకా నేరుగా పార్టీ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో చూసారు, బట్ ఇంకా మొత్తం వ్లాగ్ అయితే ఇక్కడ మీరు చూడలేదు కదా, చూసేసేయండి. నేనైతే ఎలాగైతే అనుకున్నానో అదేలాగా ప్లాన్ చేసి మా అమ్మకైతే సర్ప్రైజ్ అనేది చాలా బాగా ఇచ్చాము. అండ్ birthday surprise మా మరిదిస్తే emotional గా చాలా చాలా ఫీల్ అయిపోయింది. అసలు ఇంకా మేము అనుకోలేదన్నమాట మా అమ్మ ఇంత emotional అయిపోతుందని చెప్పేసి. చూడండి ఇక్కడ నాకైతే ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్ళు ఆగట్లేదు. అసలు ఈ వీడియో చూస్తుంటే నేను ఎడిటింగ్ చేస్తుంటే కూడా నాకు ఆటోమేటిక్గా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తుంది. మా అమ్మాయి అంత emotional అవుతుందని నేనైతే అనుకోలేదు. ఎందుకంటే ఒక మగరాయి టైప్ అనమాట అది. కానీ ఇలా emotional అయ్యేసరికి నాకు కూడా చాలా బాధ అనిపించింది. అసలు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అయితే నేను అనుకోలేదు. అసలు మా పెద్దమ్మాయి కూడా ఏడ్చేసింది, వెనకాల చూడండి ఏడుస్తుంది, ఇంకా కెమెరా ముందు కనిపించకుండా అట్లా తిరిగేసింది అనమాట. ఎంతైనా ఇంట్లో అక్కా చెల్లెలు కానీ అన్న తమ్ముళ్ళు కానీ ఇట్లా ఎప్పుడైనా గొడవలు పడుకుంటే కూడా వాళ్ళ ప్రేమ అనేది ఎలాంటి చోట కనిపించాలో అలాంటి చోట కనిపిస్తుంది. ఇంక ఇక్కడ అందరూ కూడా ఉన్నారు కదా. లోపలికి వచ్చేసరికి నేను ఏం చెప్పానంటే సార్ వాళ్ళకి కాల్ చేసి ఇట్లా వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా స్టేజ్ పైన పాపతో పాటు డ్యాన్స్ వేసేవాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా మీకు తెలుసు. సో వీళ్ళందరినీ చాలా ఇష్టం మా అమ్మాయికి, వీళ్ళతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. తను చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. హ్యాపీ స్మైల్తో మనస్ఫూర్తిగా ఎక్కడైనా నవ్వుతుందంటే అది నా దగ్గర, తర్వాత మళ్ళీ ఇక్కడ వీళ్ళ దగ్గర అనమాట. అది నేను చాలా అబ్జర్వ్ చేశాను. అందుకోసం అని చెప్పేసి మాస్టర్ వాళ్ళతో కాల్ చేసి మాట్లాడి మా అమ్మాయికి సర్ప్రైజ్గా మీరు అందరూ రావాలని చెప్పేసి స్టూడెంట్స్ అంతా తీసుకురమ్మని చెప్పాను. ఇంకా వాళ్ళందరూ బాగా మంచిగా రెడీ అయ్యేసి వచ్చి లోపల కూర్చొని లైట్స్ ఆన్ చేసి డోర్ ఓపెన్ చేయగానే అసలు మా అమ్మాయి షాక్ అయిపోయింది వీళ్ళందరినీ చూసి. నిజంగా ప్రియాకి అసలు ఏమీ తెలియదు అనమాట, ఇంత మంచిగా ప్లాన్ చేసాం birthday అని చెప్పేసి. ఇంకా మా అమ్మ ఏడుస్తూ ఉంటే మా అమ్మాయిని వాళ్ళంతా ఓదారుస్తూ ఉన్నారు. మాస్టర్, మాస్టర్ వైఫ్ అందరూ కూడా ఏడ్చేశారు. చాలా emotional అయిపోయారు. ఒకరు కాదులేండి, అందరూ emotional అయిపోయారనమాట. ఇంకా birthday సెలబ్రేషన్స్కి వచ్చేస్తే ఫస్ట్ ఇంకా లోపలికి రాగానే ఇంకా మాస్టర్ వాళ్ళు తెచ్చిన కేక్ అయితే పెట్టి కట్ చేస్తున్నారు. యాక్చువల్లీ మా వారు తెచ్చిన కేక్ కూడా ఉందండి ఇంట్లో, మా హస్బెండ్ తెచ్చింది. బట్ అది నేను మర్చిపోయి వచ్చేసాను. ఇంకా మర్చిపోయి వచ్చేసాం కదా, మళ్ళీ వెళ్ళాలంటే ఇంకెందుకులే, ఇంటికి వెళ్ళిన తర్వాత కట్ చేద్దాంలే అని చెప్పి ఆలోచనతోటి ఇంకా ఉండిపోయామన్నమాట. ఈ ఎమోషన్లో నాకు అది గుర్తు రాలేదన్నమాట వెళ్ళి తీసుకురావాలని చెప్పేసి. బట్ బాధ అయితే అనిపించింది, అరే ఆ కేక్ కూడా తెచ్చేసింటే బాగుండదు అని చెప్పేసి. ఇంకా కేక్ అయితే కట్ చేస్తుంది. ఫస్ట్ అయితే ఇంకా మాస్టర్ వాళ్ళు, నేను అనుకోలేదు మాస్టర్ వాళ్ళు కేక్ తీసుకొస్తారని చెప్పేసి, ఇంకా వాళ్ళు కూడా తీసుకొచ్చారు అందరూ కలిసి. ఇంకా అదైతే ఫస్ట్ కట్ చేసింది. ఇంక ఇక్కడైతే మా అందరికీ కూడా తినిపిస్తూ ఉంది. చాలా చాలా హ్యాపీ. ఇంకా మా అమ్మ కూడా వచ్చింది, ఇంకా అమ్మను కూడా రమ్మని చెప్పాను. అంటే అప్పటికప్పుడు మేము అనుకునింది కాబట్టి ఇదంతా జరిగింది ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీ పైన అండి. అందుకే నేను ఇంకా మా అత్తయ్యకి చెప్పలేకపోయాను. అత్తయ్యకి చెప్పిన అప్పటికప్పుడు రాలేరు కదా విలేజ్ నుండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా అమ్మకి మాత్రం కాల్ చేశాను. దగ్గరే కాబట్టి ఇంకొచ్చి అక్కడ డైరెక్ట్గా అదే ప్లేస్లో దిగేసింది. ఎందుకంటే మా అమ్మాయిని చిన్నప్పటి నుంచి కూడా బాగా సాకింది మా అమ్మ. అసలు ఇద్దరిని అండి, ఇద్దరు పిల్లల్ని కూడా మా అమ్మ బాగా సాకింది. నేను కన్నానా మా అమ్మ కన్నానా తెలియనంత ప్రేమతో పెంచిందనమాట ఇద్దరిని కూడా. ఇది మా పిల్లలకి అఫెక్షన్ ఉంటుంది కదా, అంటే చిన్నప్పటి నుంచి ఎవరైతే ఎక్కువ అఫెక్షన్స్ ప్రేమను చూపించుంటారో వాళ్ళతోనే పిల్లలు ఎక్కువ అలవాటు పడతారు. అందుకే మా అమ్మతో ఎక్కువ ప్రేమగా ఉంటారు. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ ఫోటో ఫ్రేమ్ వచ్చేసరికి మా హస్బెండ్ సర్ప్రైజ్గా చేయించారనమాట. ఇది తనకి ఇంకా వీళ్ళ పిల్లల దగ్గర ఇప్పిద్దాము ఫ్రెండ్స్ దగ్గర అని చెప్పేసి ఇంకా అలా ఇప్పించాను అందరితో కలిపి. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ కేక్ తినిపిస్తూ ఉంది. ఇంకా ఆలోపే ఇంకా మా మరిది అని చెప్పాను కదా, మా మరిది వాళ్ళు కూడా కేక్ అనేది అరేంజ్ చేశారు ఇక్కడ పార్టీకి. అసలు నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా మరిది వాళ్ళు సడన్గా కాల్ చేసి నాకు, వదిన ఈరోజు పాప birthday కదా, సో మన రెస్టారెంట్లోనే పాపకి కేక్ కట్ చేపిద్దాం రండి సర్ప్రైజ్గా అని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదిగోండి మా మరిది తనే అనమాట. సో తను కూడా కేక్ తీసుకొచ్చారు. ఇంకా ఈ డెకరేషను ఇదంతా కూడా వాళ్ళే చేశారనమాట మా మరిది వాళ్ళు. యాక్చువల్లీ మా మరిది వాళ్ళకి రెస్టారెంట్ ఉందండి. సో గ్రీన్ చిల్లీ రెస్టారెంట్ అని చెప్పేసి సాయినగర్ దగ్గర పలమనేరులో ఉంటుందన్నమాట. చాలా చాలా మంచిగా ఫుడ్ ఉంటుంది. అండ్ ఇక్కడ యానివర్సరీ ఫంక్షన్స్, birthday ఫంక్షన్స్ ఇలాంటివన్నీ కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది ఓపెనింగ్కి కూడా వచ్చాను, వీడియో కూడా పెట్టాను, మీకు గుర్తుంటే మన ఛానల్లో ఆ వీడియో ఉంటుంది చూడండి. నేను ఈ రెస్టారెంట్ ఓపెనింగ్కి కూడా మేము వచ్చున్నాము ఫ్యామిలీ అంతా కూడాను. చాలా రోజులుగా ఉండింది మా పిల్లలకు కూడా ఇలాగా గ్రాండ్గా birthday సెలబ్రేషన్ చేయాలి అని చెప్పి. యాక్చువల్లీ ఈసారి మా అన్న వాళ్ళు కూడా వస్తారని అనుకున్నాను, వాళ్ళు కూడా వస్తే ఇంకా మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాను. బట్ వాళ్ళు అరుణాచలం వెళ్ళారనమాట, జ్యోతి కదా ఆ రోజు, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇంకా సరే వెళ్ళారు కదా ఇంకేం చేయలేము, ఇంకా వాళ్ళు టెంపుల్కి వెళ్ళాలనుకున్నప్పుడు మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి మేమైతే ఇంకా మా వరకే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. ఇది అది కూడా ఇంట్లో కేక్ కట్ చేసుకుని, బట్ అనుకోకుండా ఇవన్నీ జరిగిపోయాయి. ఇంకా మా మరిది అయితే కేక్ తీసుకొచ్చి పెట్టేశారు. సెకండ్ కేక్ కూడా కట్ చేసేస్తుంది. ఇంకా మా అమ్మాయి తేరుకోలేకపోతుంది ఆ సర్ప్రైజ్లో నుంచి, ఇంకా అలానే ఉండిపోయిందనమాట. కొంచెం ఏడుస్తూనే ఉంది, ఇంత emotional అయిపోయింది. ఇంకా వాళ్ళ బాబాయ్కి అయితే ఇక్కడ కేక్ తినిపిస్తూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ప్రొజెక్టర్ కూడా ఉందండి, నేను తర్వాత చూపిస్తాను మీకు అవన్నీ కూడా. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ అంతా పిల్లలు కదా, ఫుల్గా డ్యాన్సులు వేసుకుంటూ ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా ఇక్కడైతే మా వారు కేక్ అంతా కట్ చేసి అందరికీ ఇవ్వమని చెప్పేసి కట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే చూడండి డెకరేషన్ అయితే ఎంత బాగుందో, అద్దరిపోయింది. మా లైఫ్లో ఫస్ట్ టైం మేము ఇలాంటి సెలబ్రేషన్ చేసుకోవడం ఇంత డెకరేషన్లో. ఎప్పటి నుంచో ఉన్నింది కానీ నాకు తీరలేదు, పిల్లలకి తీరలేదనమాట. బట్ మొత్తానికి మా మరిది వల్ల ఈరోజు అయితే మా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయిందనమాట. ఇంకా పెద్దమ్మాయి అయితే మీరు అన్ మీరు చెప్పండి అసలు ఇంకా తను ఫీల్ అవుతుంటుందా లేదా? ఖచ్చితంగా లోపల ఫీల్ అవుతూ ఉంటుంది, నా birthday మాత్రం ఇలా చేయలేదని. నెక్స్ట్ మేలో వస్తుంది మా అమ్మాయి birthday, ఖచ్చితంగా అప్పుడైతే చేద్దాం. అప్పుడు కూడా తనకు కూడా సర్ప్రైజ్ చేద్దాం. ఈ వీడియో అయితే తను చూడదులేండి, వీడియోస్ చూసేంత టైం అయితే తనకు ఉండదు, అందుకని చెప్పేసి చెప్తున్నా మీతోటి అయితే. తనకు కూడా ఇంకా నెక్స్ట్ ఒక ఫోర్ మంత్స్లో వస్తుంది కదా birthday, అప్పుడైతే మంచిగా సెలబ్రేట్ చేద్దాం ఇదే ప్లేస్లో. ఇంకా అందరికీ కూడా కేక్ పంచి పెట్టేస్తూ ఉన్నారు. అందరూ తినేసిన తర్వాత అయితే మళ్ళీ ఇంకా మేము డ్యాన్సులు ఫుల్ హడావిడైతే మస్తు మస్తు ఎంజాయ్ చేసేసామన్నమాట అందరూ. ఇక్కడ స్టూడెంట్స్ కానీ మాస్టర్ వాళ్ళు కానీ చాలా బాగా పాపను మంచిగా ప్యాంపర్ చేస్తారండి. నాకు అదొక అభిమానం అనమాట. ఎందుకంటే చాలామంది డ్యాన్స్ వేస్తానో లేకపోతే మాస్టర్ వాళ్ళతో అట్లా ఉంటానో కొంచెం తప్పుగా కూడా అనుకోవచ్చు. తప్పులేదు, సమాజం అలానే ఉంది. మన అన్నీ తెలిసిన వాళ్ళే మన గురించి తప్పుగా అనుకునేటప్పుడు ఇంక బయట వాళ్ళు అనుకోవడంలో అస్సలు తప్పే లేదు. బట్ కాకపోతే ఏంటంటే మా అమ్మాయిని కానీ అక్కడ ఉన్న స్టూడెంట్స్ని కానీ తన పిల్లల్లాగా చూసుకునే ఒక మంచి నెక్స్ట్ పేరెంట్స్ లాగా గురువులు దొరకడం అనేది నాకు మంచిగా అనిపించి ఆ అభిమానం అనేది వాళ్ళపైన అలా ఉంటుందన్నమాట. ఇంకా చూసారు కదండి, అలాగైతే మేము ఫుల్గా డ్యాన్సులు వేసి ఎంజాయ్ చేసాము. ఇంకా దాని తర్వాత మా వారితో కలిసి డ్యాన్స్ కూడా వేపించారు. బట్ ఆ వీడియోస్ అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే నేను డ్యాన్స్ వేసినాను కాబట్టి. ఇంకా వీడియో తీయడం కూడా మర్చిపోయారు అనమాట ఈ హడావులో పడిపోయి. ఇంకా మా అమ్మాయి గిఫ్ట్స్ ఇస్తున్నారు.
నా ఫేవరెట్ వినాయకుడు.
ఇంక ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిపి గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారండి. మా అమ్మాయికి వినాయకుడు అంటే చాలా ఇష్టం, తన మాటల్లో విన్నారు కదా, ఎప్పుడు కూడా వినాయకుని బాగా పూజిస్తూ ఉంటుంది, ఇష్టం అన్నమాట తనకి. ఇంకా వినాయకుడు తెచ్చేసేసరికి ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇంకా చాక్లెట్ కూడా డైరీ మిల్క్ తీసిచ్చింది. చూసారా వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎంత క్యూట్గా ఉందో. సో అందుకని చెప్పేసి వీళ్ళని నేను పిలిపించానమాట. మన పిల్లలు ఎవరితో హ్యాపీగా ఉంటారో వాళ్ళతో మనం ఎంజాయ్ చేపిస్తే వాళ్ళలో హ్యాపీనెస్ని చూడొచ్చు, సంతోషాన్ని చూడొచ్చు. అలా కాకుండా మనం నలుగురమే చేసామనుకోండి అంత సంతోషంగా ఉండకపోవచ్చు మేబీ. సో సెలబ్రేషన్స్ అంటే ఒక పది మందితో చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన ఫ్రెండ్స్ అంతా కూడా పిలిపించాను. ఇంక ఇక్కడ పార్టీ అంతా అయిపోయింది, ఫుల్గా డ్యాన్సులు వేసుకున్నాం, కేక్ కట్ చేసాం, తిన్నాం. ఇంకా డ్యాన్సులు వేసి వేసి అలసిపోయాం. లాస్ట్లో ఇంకా అప్పటికే టైం ఎయిట్ అయిపోయింది. ఇంకా పిల్లలందరూ ఆకలితో ఉంటారు కదా, బాగా అలసిపోయారు ఎగిరి ఎగిరి డ్యాన్స్లు వేసి అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే తెప్పించేసాము. ఇంకా ఇక్కడ రెస్టారెంట్లో మనకి నాన్ వెజ్ వెజ్ రెండు కూడా దొరుకుతుందండి మా మరిది వాళ్ళ రెస్టారెంట్లో అయితే. అండ్ ఎవరైనా birthday పార్టీస్ కానీ లేకపోతే యానివర్సరీ పార్టీస్, సర్ప్రైజ్ పార్టీస్ ఏదైనా ప్లాన్ చేసి ఏదైనా సరే చిన్న చిన్న ఈవెంట్లు, చిన్న చిన్న పార్టీస్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు షార్ట్ వీడియో అయితే నేను షేర్ చేస్తానులేండి. చాలామంది నిన్ననే అడిగారు పార్టీ ఎక్కడ చేశారు ఏంటని చెప్పేసి, అవన్నీ కూడా నేను షార్ట్ వీడియో ద్వారా నేను షేర్ చేస్తాను. అండ్ కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడా మెన్షన్ చేస్తాను. అండ్ పలమనేరు కానీ పలమనేరు చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉండి ఇట్లా చిన్న హాల్లో ఫంక్షన్ లాగా చేసుకోవాలి పార్టీస్ అనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. అండ్ మేమైతే తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత నైన్ అయిపోయిందండి ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ దాని తర్వాత నాకు కొంచెం హెడేక్గా ఉంటే నేను ఇంకా పడుకునేసాను, ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది మార్నింగ్ అనమాట, పొద్దున.
అంటే birthday అయిపోయిన మరుసటి రోజు మార్నింగ్. ఇంకా మా అమ్మ అయితే స్కూల్కి రెడీ అయిపోయి కూల్ కేక్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, ఇంకా దాన్ని అయితే కట్ చేసుకొని వేసుకుంటూ ఉంది. రాత్రి పాప కట్ చేసింది కదా కేక్, రెండు కేకులు కట్ చేసింది. ఇప్పుడు నేను ఈ కేక్ కట్ చేస్తానని చెప్పేసి తనైతే ఇంకా కేక్ కట్ చేస్తుంది. ఇంకా మా వారైతే ప్రేమగా ఇక్కడ happy birthday my daughter అని చెప్పేసి వేసుకొచ్చారనమాట. ఓకే, ఇంకా అది నేను మర్చిపోయాను కాబట్టి ఇంక ఇప్పుడు కట్ చేస్తూ ఉన్నాము. మర్చిపోవడం అంటే మర్చిపోలేదు, అక్కడికి తీసుకెళ్ళుంటే బాగుండేది. బట్ ఇంకా ఇంట్లో కట్ చేద్దాంలే అని అన్ని ప్లానింగ్స్ మారిపోయింది కాబట్టి అప్పటికప్పుడు ఇంక అట్లా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మా అమ్మాయి కట్ చేసేసి స్కూల్కి అయితే తీసుకెళ్తుంది వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వాలని చెప్పేసి. ఇంకా మిగతా అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, మళ్ళీ తింటారులే స్నాక్స్గా ఇచ్చి పంపిద్దాంలే మధ్యాహ్నం అని చెప్పి. నేను కూడా నిద్ర లేచిన వెంటనే నా ఫేస్ అయితే ఎందుకో వాపు వచ్చేసింది ఫుల్గా, నైట్ హెడేక్ వలన ఏమో తెలియదు. సరే అని చెప్పి ఇంకా నేను అట్లా కూర్చుంటే ఇంక మా అమ్మాయి పిల్లలకైతే జడలేసి వాళ్ళని రెడీ చేసిందనమాట. ఇంకా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది, చిన్నమ్మాయిని అయితే అమ్మ రెడీ చేస్తూ ఉంది. ఇక్కడైతే పువ్వు వేస్తూ ఉంటే రిబ్బన్తో చూపిస్తూ ఉన్నా. చాలామంది అడుగుతున్నారు కదా నన్ను ఎలా వేయాలని, అక్కడ సందర్భం వచ్చింది కాబట్టి దగ్గరుండి చూపిస్తూ ఉన్నాను. మా అమ్మ ఎంత బాగా వేసిందో చూడండి. నేనైతే ఇలా తీయను కానీ అంత ఓపిక ఉండదు. మా అమ్మ నీట్గా తీసేసి ఫ్లవర్ లాగా వేస్తుంది, చాలా బాగుంటుంది. నేనైతే హడావిడి హడావిడిగా వేసేస్తూ ఉంటా ఏదోలాగా అని చెప్పి. బట్ చూసారా, ఇలాగైతే మీరు కూడా వేసి నేర్చుకొని రాని వాళ్ళైతే.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇంకా నైట్ birthday party అయితే చూసారు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా మా అసలు ఎవరు అనుకోని ఎవరు ఊహించినంత రేంజ్లో అయితే జరిగింది. మాకైతే ఇది చాలా గ్రాండే, ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు కూడా మేము పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఇలా చేసిందే లేదండి. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా అమ్మాయి కూడా ఫుల్ emotional అయింది. మా అమ్మాయితో మేమందరూ కూడా emotional అయిపోయాం. మా అమ్మని చూసి డ్యాన్స్ స్టూడెంట్స్ అంతా, అంటే డ్యాన్స్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, మా అమ్మాయి ఫ్రెండ్స్ అంతా emotional అయ్యారు. ఇంకా మా అమ్మాయి ఎక్కువగా ఎక్కడ హ్యాపీగా ఉంటుంది అంటే అది కేవలం డ్యాన్స్ క్లాస్లో మాత్రమే. సో అందుకే వాళ్ళని ప్లాన్ చేసి సర్ప్రైజ్గా లోపల ఉంచి ఇలా చేసామన్నమాట. చాలా చాలా బాగా జరిగింది, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా నైట్ ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఇంకా దానికి తగ్గట్టు బాగా అలసిపోయాము. మంచిగా డ్యాన్స్లు వేసుకొని సెలబ్రేట్ చేసుకున్నాం. అందుకే ఇంకా వీడియో ఏం మాట్లాడలేదు. సో ఇదండి, పేరు పేరున మీ అందరికీ thank you so much అండి. నిజంగా కామెంట్స్ ఎంత మంచి కామెంట్స్ పెడతారు అసలు. యాక్చువల్లీ మా అమ్మాయి Surprised Birthday Party అని చెప్పేసి నేను షార్ట్ వీడియో ఒకటి రివీల్ చేశాను కదా, దానికి కానీ అలాగే లాంగ్ వీడియోకి కానీ ఎంత మంచి రెస్పాండ్ వచ్చింది. అలాగే మీ కామెంట్స్ చూస్తుంటే నేను ఇక్కడ emotional అయిపోతున్నాను మళ్ళీ, అంత బాగా అనిపించింది. అసలు నిజంగా మాటల్లో చెప్పలేను. నా నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్ నేను ఇంత హ్యాపీ ఫీల్ అయింది కామెంట్స్ ద్వారా అయితే. చాలా thanks అండి మీ అందరికీ పేరు పేరున అయితే thank you so much అండి.
ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే ఎంత బాగా అనిపిస్తుందంటే కళ్ళలో నీళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంది. ఇంతమంది నన్ను అభిమానించే వాళ్ళు, నా పిల్లల్ని మీ పిల్లలుగా అనుకోవడం, ఆదరించడం మమ్మల్ని చాలా బాగా అనిపించింది. Thank you so much అండి మీ అందరికీ కూడాను. చూసారు కదా వీడియో అయితే, అండ్ ఇదన్నమాట సర్ప్రైజ్డ్ birthday party అయితే. హోప్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇంట్లో అయితే, అన్ని పనులు చేసుకోవాలి. అమ్మ కూడా ఇప్పుడే వెళ్ళిపోయింది. మా అమ్మ అయితే ఇంకా వెళ్తాను ఇంటి దగ్గర వర్క్ ఉందంటే మా వారు తీసుకెళ్ళి ఆటో ఎక్కించేసి వచ్చారనమాట. సో ఇదండి, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.